హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అయితే నా దగ్గర ఉన్న రెండు సిల్వర్ జుమ్కాలండి. నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంతకి తీసుకున్నాను అనేది అయితే చూపిస్తానండి. ఫస్ట్ జుమ్కాస్ అండి. ఇది వచ్చేసి అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఫార్టీ గ్రామ్స్ ఉన్నాయి జుమ్కాలు. నాకు త్రీ అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఇవైతే సెవెన్ థౌజండ్ పడిందండి ఫార్టీ గ్రామ్స్కి. నైన్ టూ ఫైవ్ సిల్వర్ అండి, ప్యూర్ సిల్వర్. కింద అయితే మొత్తం మువ్వలు వచ్చేసి ఇలా ఉంటాయండి జుమ్కాలు. చాలా హెవీగా ఉంటాయి, పెద్దగా ఉంటాయండి. కాటన్ శారీస్ పైకి వేసుకుంటేనైతే బాగుంటాయండి. వైట్ అండ్ బ్లాక్ కాటన్ శారీస్కి, ఏదైనా మంచి డ్రెస్సుల పైకి కూడా, కాటన్ డ్రెస్సెస్ పైకి అయితే చాలా అంటే చాలా లుక్ వస్తుందండి. ఒకసారి ఇలా పెడతాను చూడండి ఫుల్ డిజైన్. ఇది నాకు వచ్చేసి సెవెన్ థౌజండ్ పడిందండి అమెజాన్లో త్రీ ఇయర్స్ బ్యాక్. వీటికైతే సీలలు ఇవి ఇచ్చారండి. యాక్చువల్గా ఈ సీలలు కొంచెం మనకి ఆ హెవీ వెయిట్ని ఆపలేకపోతున్నాయని చెప్పేసి నేనైతే మామూలుగా ఇవి పెట్టేశానండి. మనకి మామూలుగా వన్ గ్రామ్ గోల్డ్కి వస్తాయి కదా, ఆ సీలలు పెట్టేశాను. ఇవైతే కొంచెం స్టాండర్డ్గా ఉండి మనకి బుట్టనైతే వెయిట్ని ఆప ఆపి ముందుకు రాకుండా ఉంచుతుందండి. లోపటైతే ఇలా వచ్చింది. మొత్తం టోటల్ హ్యాండ్మేడ్ అండి. మనకి ఇక్కడ కెంపులు పచ్చలు అయితే ఇచ్చారండి చుట్టూ, బుట్ట చుట్టూ. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది ఒకటి, ఇంకొకటి అండి. ఇవి కూడా ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి వినాయకుడితో ఉన్నాయండి. చిన్న వినాయకుడి బొమ్మ ఉండి మనకి బుట్ట అయితే మొత్తం ఇలా వస్తుందండి. అంటే కింద పచ్చలు కెంపులు వచ్చేసి ఇలా జుమ్కా ఇలా ఉంటుంది. వేసుకుంటే కూడా హ్యాపీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సేమ్ వీటికి కూడా సీలలు ఇవే వచ్చాయండి. నైన్ టూ ఫైవ్ బ్లర్ అవుతుంది, పైన నైన్ టూ ఫైవ్ సిల్వర్ అని ఉందండి.
ఈ బీడ్స్ అయితే మనకి టెంపుల్ జ్యువెలరీ జుమ్కాలలో వస్తాయి కదండి, ఒరిజినల్ బీడ్స్, ఆ బీడ్సేనండి. అంటే మనకి ఈ కెమెరాలో అంతలాగా అనిపించట్లేదు కానీ ఒరిజినల్గా చూస్తేనైతే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి దగ్గరికి చూపిస్తానండి, దీంతో పాటు పెట్టేస్తాను. కనిపిస్తున్నాడా వినాయకుడు? బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి ఇయర్ రింగ్కి. ఇవి వచ్చేసి ఫోర్ థౌజండ్కి తీసుకున్నానండి. సైట్ అనేది ఎగ్జాక్ట్లీ గుర్తుకు లేదు, బట్ ఆన్లైన్లోనే, అంటే మనకి గూగుల్లో మామూలుగా సెర్చ్ చేస్తూ ఉంటే ఇవి సడన్గా కనిపించాయండి. ఇమేజ్ బాగుంది కదా అని చెప్పేసి బుక్ చేశాను. చూడండి, అదేమో వినాయకుడు, ఇదేమో ఫ్లవర్స్ వచ్చేసి ఉందండి. ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ పడింది, ఫార్టీ గ్రామ్స్ ఉన్నాయి. ఇవి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్, ఇవి ఫోర్ థౌజండ్ పడిందండి. చాలా అంటే చాలా హెవీగా ఉంటాయండి, ఏదైనా శారీలోకి డ్రెస్లోకి వేసుకున్నా కూడా. చూడండి, కింద పింక్ గ్రీన్ బాల్స్, మనకి ఒరిజినల్ టెంపుల్ జ్యువెలరీలో వచ్చే బీడ్సేనండి, ఒరిజినల్ బీడ్స్. మామూలుగా ఇప్పుడు షాపుల్లో దొరికేవి కాదండి. ఫుల్ షైనింగ్ ఉంటుంది. బుటా మొత్తం ఇలా ఉంటుందండి. ఇవేమో కింద మువ్వలు వచ్చాయండి, టోటల్ హ్యాండ్ మేడ్ అండి. కింద ముత్యాలు ఇవి. జుంకా మొత్తం ఇలా ఉంటుందండి. Thank you friends.